హెడ్లైన్స్. ప్రముఖ పత్రికలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నేను గొప్ప అంటే నేను గొప్ప అంటూ రాసుకు వస్తూ తెలంగాణ ప్రాంత బిడ్డలని తప్పుదారి పట్టిస్తున్న భజన పేపర్లను ఇక స్టార్ట్ చేయబోతున్నాం. Let continue. భజన పేపర్. వావ్, ఎవరిది? దిశమ్మ. దశ లేని దిశ. దానికి ఏంది అంటే దిశ పెట్టిల్లు కానీ నాకు దశ లేదు అని పెట్టాలి. నేను ఓన్లీ పాలేరు కింద పనిచేస్తున్నా అని చెప్పను ఉండే. పోలింగ్ 68.65%, గతం కన్నా 5.89% తగ్గుదల. అత్యధికంగా ములుగులో 74.54%, అత్యల్పంగా ఖమ్మంలో 65.54%. నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక పోలింగ్ సోమవారం ప్రశాంతంగా జరిగింది. గతంలో పోలింగ్ 74.54% నమోదవగా ఈసారి 68.65% మంది ఓటర్లు ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఇది ఓకే, ఇది యాక్సెప్టెడ్ వార్త. ఇక చూడు, ఏంది పనులను పరిశీలిస్తున్న సిడిఓ టీం. ఏంది మేడిగడ్డకు సిడిఓ బృందం. పిల్లర్ల కుంగుబాటుకు కారణాలపై ఆరా. 7వ బ్లాక్ లో 20, 21 పిల్లర్ల మధ్య పనుల పరిశీలన. వర్షాకాలం ప్రారంభానికి ముందే పనులు పూర్తి చేయాలని ఆదేశం. ఇన్ని రోజులు గడ్డి వీకిల్లా అని రాయాలి. ఈడ ఏమని రాయాలి అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గడ్డి వీకిర్రా, ఇన్ని రోజులు అధికారంలోకి వచ్చి 150 రోజులు అవుతుంది, మొదటి నుండి కాళేశ్వరం కుట్రలు కుతంత్రాలు అని చెప్పిల్లు కదా అని రాయాల్సింది పోయి భజన పేపర్ అనుకూలంగా రాసింది. ఓకే, కొంతవరకు నేను యాక్సెప్టెడ్ ఇవ్వాలి. జూన్ 2న 3న ఆవిష్కరణ. ఏంది డిజైన్లలో చర్చిస్తున్న ఏంది డిజైనర్లతో రాష్ట్ర గీతం లాంచింగ్, తెలంగాణ తల్లి విగ్రహం సైతం రాష్ట్ర ప్రభుత్వ అధికారిక ఎంబ్లం విడుదల. ఇక వెట్టూరి తెలంగాణ తల్లి విగ్రహం ప్లేస్ లో సోనియా గాంధీది పెట్టుర్రు, అయిపోయా. ఇంకా మాకెందుకు ఇక? మీకు తెలంగాణ ఉద్యమం గురించి తెలియదు, తెలంగాణ ఇంటి ఏందో తెలియదు, అలా మీరు పని చేసిర్రా పాడు చేసిర్రా, ఇది ఒక ముచ్చట. ఇక ఇది ప్రభుత్వానికి సంబంధించింది. ఇక దాంతో పాటుగా నాపై పర్సనల్ అటాక్ చేస్తే గుట్టు విప్పుతా అంటే ఆల్రెడీ జరిగింది, జరిగిన దాన్ని బట్టి అన్నయ్య చెప్తున్నాడు అంతే.